హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నా అండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ముల్లంగి కొబ్బరి పచ్చడి. ముందు స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకోండి. మినపప్పు కొంచెం డ్రై రోస్ట్ అండి, ఆయిల్ వేయకుండా శనగపప్పు, కొంచెం జీలకర్ర. ఇవి కొంచెం వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం నువ్వుపప్పు, ఒక పెద్ద స్పూను నువ్వుపప్పు. కొంచెం చిట్టుపట్లాడుతున్నాయి, వేగుతున్నాయి. ఈ ప్యాన్ వేడికే అయిపోతాయి. ఆఫ్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. లోపల చల్లారి మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ ప్యానే పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. స్పూన్నర ఆయిల్. ఆల్రెడీ పెనం వేడిగా ఉంది కదా, అందుకని నూనె కూడా వేడయింది. ముల్లంగి, నేను ఒక ముల్లంగి తీసుకున్నాను, పెద్ద ముల్లంగి. ఇందులో మీ కారం తగ్గట్టుగా రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి చితిపోయారండి, ఇలాగైతే పేలిపోయి వెళ్తాయి. చితిపేస్తుంది. ఇది బాగా వేగాలి. ముల్లంగి ఘాటుగా ఉంటుందండి, కానీ ముల్లంగి చాలా మంచిది. అందులో ఫ్లోరిక్ యాసిడ్ ఉంటుంది. స్త్రీలు తింటే ఇంకా మంచిది, గర్భిణీ స్త్రీలు తింటే మంచిది ఇంకా. అలా జ్యూస్ తాగొచ్చండి. జ్యూస్ చేసుకుని కొంచెం తేనె వేసుకుంటే తీ తీయగా ఉంటుంది. కొంచెం నిమ్మరసం వేసుకుంటే పుల్ల పుల్లగా తీయ తీయగా ఉండి ఘాటు తగ్గుతుంది అప్పుడు. ఈ వేగే కదండి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకునే వల్ల ఆ కమ్మదనం వస్తుంది, ఆ ఘాటు కొంత తగ్గుతుంది, బాగుంటుంది. నువ్వు పప్పు వేసుకున్నాం కదా, ఒకే పని, ఇవి ఎక్కువ అక్కర్లేదు. ఇందులోనే కొంచెం చింతపండు చాలండి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే కొబ్బరి ముక్కలు వేస్తాం కదా. స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పులు అయితే తీసుకున్నాం కదా, ఆ జార్లోనే వేసుకున్నాం. దీనిలో కొంచెం నూనె ఉంది కదా, ఆ నీళ్ళ నీళ్ళు తాలింపు పెట్టేసుకుందాం. పోపు పచ్చడి పోపు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, మినపబ్బద్దలు రెండు తగులుతుంటే పంటికి పచ్చడిలో బాగుంటాయండి. కొంచెం మినపప్పు, ఒక ఎండుమిర్చి పెద్దది, కరివేపాకు, కొంచెం పసుపు లైట్గా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. బౌల్లో ముల్లంగి పచ్చడి, కొంచెం కొత్తిమీర వేసుకుందాం. రెడీ ముల్లంగి పచ్చడి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.